నేను నాన్ లోకల్ అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఎందుకు మైలవరం ఇన్ఛార్జిగా నియమించి ఎమ్మెల్యేగా ఎందుకు నిలబెట్టారని వసంత వెంకటకృష్ణప్రసాద్ ప్రశ్నించారు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అవసరాలకు తగినట్లు మాట్లాడుతున్నారని, ఇదే శ్రీమంతుడు పేదల కోసం ఆరేళ్లు పనిచేశానని ఆ విషయం గుర్తులేదా అంటూ మండిపడ్డారు.
విజయవాడ రూరల్ మండలం కొత్తూరు తాడేపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన రచ్చబండ కార్యక్రమంలో మైలవరం ఎన్డీఏ అభ్యర్థి వసంత వెంకట కృష్ణప్రసాద్ పాల్గొన్నారు. స్థానిక ప్రజలు కూటమి పార్టీ శ్రేణులను ఉద్దేశించి వసంత కృష్ణప్రసాద్ నేను నాన్ లోకల్ అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఎందుకు మైలవరం ఇన్ఛార్జిగా నియమించి ఎమ్మెల్యేగా ఎందుకు నిలబెట్టారని వసంత కృష్ణప్రసాద్ ప్రశ్నించారు. నేను కరోనా సమయంలో ప్రజల కష్ట నష్టాలు నా నియోజకవర్గ ప్రజల సంక్షేమం కోసం అండగా నిలబడ్డాను. అప్పుడు నేను నాన్ లోకల్ అనే విషయం మీకు తెలియదా? నేను మూడున్నర లక్షల కిలోమీటర్లు మైలవరం నియోజకవర్గంలో పర్యటించిన కాలంలో మీకు ఇవన్నీ గుర్తుకు రాలేదా అని ఘాటుగా ప్రశ్నించారు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అవసరాలకు తగినట్లు మాట్లాడుతూ ఉంటారు. సరే, నన్ను ఇప్పుడు శ్రీమంతుడు అంటున్నారు. ఇదే శ్రీమంతుడు పేదల కోసం ఆరేళ్లు పనిచేశారని గుర్తు చేశారు. ఇప్పుడు ఇదే శ్రీమంతుడు నా పేద ప్రజలకు అన్యాయం జరుగుతుందని, ఏపీ అభివృద్ధికి నిధులు ఇవ్వడం లేదని, నా ప్రాంతానికి అభివృద్ధి కావాలనే లక్ష్యంతో పేదలందరికీ అండగా ఉండాలనే ఆశయంతో టికెట్ ఇస్తానన్నా కూడా వైసీపీ నుంచి పోటీ చేయకుండా ఎదురు తిరిగిన వ్యక్తి కూడా ఈ శ్రీమంతుడే అని వసంత కృష్ణప్రసాద్ పేర్కొన్నారు.
నేను నాన్ లోకల్ అయితే ఇదే ముఖ్యమంత్రి గారు నన్ను తీసుకొచ్చి ఆ రోజు పార్టీ అధ్యక్షుడిగా నన్ను ఇక్కడ ఎందుకు నిలబెట్టారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మరి నేను నాన్ లోకల్ అయినప్పుడు ఆ రోజు నేను నాన్ లోకల్ అని మీకు తెలియదా? ఈ రోజు ఆరేళ్లు శాసనసభ్యుడిగా ఈ నియోజకవర్గంలో నేను మూడున్నర లక్షల కిలోమీటర్ల పైగా తిరిగి పలు గ్రామాల్లో సంక్షేమం కోసమో లేకపోతే చేసిన అభివృద్ధి కోసమో లేకపోతే ప్రజల కష్ట నష్టాల్లోనూ నేను కోవిడ్ వచ్చినప్పుడు కూడా గ్రామ గ్రామాన ఒక్కరోజు కూడా ఇంట్లో ఉండకుండా తిరిగిన రోజున ఇవన్నీ గుర్తు రాలేదా? సరే, ఇదే మరి నాన్ లోకల్ అనే పని అయితే మన పక్కనే అనిల్ కుమార్ యాదవ్ గారిని నెల్లూరు నుంచి తీసుకొచ్చి నరసరావుపేటలో పెట్టినప్పుడు మరి ముఖ్యమంత్రి గారు రేపు అక్కడికి వెళ్ళి అనిల్ కుమార్ యాదవ్ది స్థానికం కాదు, నాన్ లోకలు, ఇక్కడ అనిల్ కుమార్కి ఓటేయొద్దు, స్థానికుడికే ఓటేయండి అని చెప్తారా? లేకపోతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, బాబు ఆగాయా నువ్వు, ఇక్కడ చిత్తూరు జిల్లా, ఆయన తీసుకొచ్చి ఒంగోలులో పెట్టారు. మరి ముఖ్యమంత్రి గారు రేపు అక్కడికి వచ్చి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిది చిత్తూరు జిల్లా, ఇక్కడ మేము స్థానికుడిని, ఆయన ఎవరో ఉన్నాడు కదా మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారు. కాబట్టి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడ అంశాలు అక్కడ, ఎక్కడ అవసరాలు అక్కడ, ఎక్కడ మాటలు అక్కడ చెప్పి కాలం వెళ్ళబుచ్చే పరిస్థితి. కాబట్టి ఇవన్నీ గమనించండి.
ఊసరవెల్లి ఊసరవెల్లి మాటలు.
సోదర సోదరుడు సర్నాల తిరుపతిరావుని నా పరిస్థితుల్లో నేనే జడ్పీటీసీగా టికెట్ ఇచ్చింది నేనే. సరే, ఈరోజు ఆ మాట అంటే వాళ్ళందరికీ ఆవేశం వస్తుంది. సరే, నేను టికెట్ ఇవ్వాలా, ముఖ్యమంత్రి గారే నేరుగా టికెట్ ఇచ్చారని చెప్పుకుంటా ఉన్నారు. సరే, అదే అనుకుందాం. సరే, గెలిపించాం, చేసాం. ఒకప్పుడు మరి వార్డు మెంబర్గా సర్నాల తిరుపతిరావుకి ఎవరు టికెట్ ఇచ్చారో మరి ఎవరు ఇచ్చారో కూడా నాకు తెలియదు.